PSSM మూవ్‌మెంట్‌కి, PMC ఛానల్‌కి.
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి. పల్లె ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి. పల్లె ప్రజలు
మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి.
ఎన్నెల, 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 ఎన్నెలమ్మ, ఎన్నెల.
అన్న. దయచేసి ఇద్దరిద్దరు. ధ్యాన జగత్‌కి, ధ్యాన జగత్‌కి, శాకాహార జగత్‌కి, శాకాహార జగత్‌కి, పిరమిడ్ జగత్‌కి, పిరమిడ్ జగత్‌కి.
ధ్యాన జగత్‌కి, ఏ జీవిని చంపే హక్కు.
ఆ మూగ జీవుల్ని చంపి తినే వారికి ఏ శిక్ష వేయాలి?
మూగ జీవుల్ని చంపి తినాడు.
ఆ చిన్ని దోమలు చీమలు ఉరికే
మాంసాహారం మానే రోజు రావాలి. మానవులంతా శాకాహారులు కావాలి.
ఆ పండుగ పబ్బాలకు నీవు ముందుగా బలులంటావు.
పండుగ పబ్బాలకు నీ
ఆ మీ కడుపు కడుపేనా, లేకుంటే అది శ్మశానమా?
మీ కడుపు కడుపేనా, లేకుంటే అది శ్మశానమా?
ఆ జీవుల ఆత్మఘోషలు నీ చెవులకు వినబడలేదా?
ఆ జీవుల ఆత్మఘోషలు నీ చెవులకు వినబడలేదా?
నీ కఠినపు హృదయపులోకి కరుణన్నది రానే రాదా? మాంసాహారం
జగత్‌కి చేయాలి, చేయాలి.
ధ్యానం చేయాలి. చేయాలి, చేయాలి. ధ్యానం చేయాలి. చేయాలి, చేయాలి. ధ్యానం చేయాలి. కట్టాలి, కట్టాలి. కట్టాలి, కట్టాలి. కట్టాలి, కట్టాలి. మానాలి, మానాలి. మాంసాహారం మానాలి, మానాలి. మానాలి, మానాలి. మానాలి, మానాలి. తినాలి, తినాలి. తినాలి, తినాలి. తినాలి, తినాలి. జీవహింస. ఆకులు తిన్న మేక కొండ ఎక్కుతుంటే, ఆకులు తిన్న మేక కొండ ఎక్కుతుంటే.
రకరకాల పాపాలే.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
పిల్లలు కూడా పెద్దగా అయింది.
ఆవులోన, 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 పీతల కుక్కలోన, కుక్కలోన, పందిలోన, పందిలోన.
దేవుడున్నాడు.
ఏ జీవిని హింసించే హక్కు ఎవరికి లేదు. ప్రతి జీవి
రక్షించబడాలి. సాకార జగత్ की, సాకార జగత్ की.
త్వరగా.
పత్రిజీ की, ధ్యాన జగత్ की, ధ్యాన జగత్ की.
శాకాహార ర్యాలీకి.
ప్రధానం కాదు.
శాకాహారం ఆరోగ్యమే.
అమృతాహారం.
మహాభాగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యమే.
కట్టాలి.
మానాలి, మానాలి, మాంసాహారం మానాలి, మానాలి. హింస,
మహాపాపం.
జీవ హింస.
మహాపాపం.
ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు.
ఎవరికీ లేదు. ఎవరికీ లేదు.
పితామహ పత్రిజీకి నమస్కరించుకుంటూ, ఈరోజు ఏదైతే ఆర్మూర్ లోపల మెగా శాకాహార ర్యాలీ ఉన్నదో, పత్రి గారు ఏదైతే ఆశయం ఉండే, పత్రిజీ ఉన్నప్పుడు ప్రతి సండే కూడా ఎక్కడో ఎక్కడో ర్యాలీలు జరుగుతుండే. దాని నిమిత్తంగా పత్రిజీ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ భూమి మీద ప్రతి ఒక్క జీవి కూడా ఏదైతుందో స్వేచ్ఛగా జీవించాలి. అదేవిధంగా ఈ భూమి ఏదైతుందో హింస ఏదైతుందో ఉండకూడదు. ఏదైతుందో ప్రతి ఒక్క జీవి కూడా స్వేచ్ఛగా బ్రతకాలి. దాని కొరకు పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తు, ధ్యాన జగత్తు నిర్మాణంలో భాగంగా ఈరోజు ఆర్మూర్ పట్టణం లోపల ఎన్నో జిల్లాల నుంచి, పక్క జిల్లాల నుంచి వచ్చినటువంటి ధ్యానులు, అదేవిధంగా నిజామాబాద్ లోపల పత్రిజీ జన్మించిండు. ఈ జిల్లా లోపల కూడా ఎంతోమంది, వేల మంది, లక్షల మందికి ఇవాళ ధ్యానులు తయారైనరు. ఈ విధంగా ఈరోజు ఒక పెద్ద శాకాహార ర్యాలీ, ప్రతి ఒక్క జీవి ఏదైతుందో సంరక్షించాలనేటువంటి ఉద్దేశంతో పత్రి గారు ఈ యొక్క ర్యాలీలు చేసారు. ఆ యొక్క ఆశయ భాగం లోపల ఈరోజు ఈ ర్యాలీని నిర్వహిస్తున్నారు.
ఆత్మ బంధువులకు, ధ్యాన బంధువులకు, మాస్టర్లందరికీ మన పత్రిసారు సంకల్పం మూగజీవాలను రక్షించే క్రమంలో ఈరోజు ఆర్మూర్లో మెగా శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నాము. మరియు దీంతో పాటు తిరుపతిలో జరిగే ధ్యాన మహాయజ్ఞానికి వచ్చే నెల అనగా సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు ప్రతి ఒక్క మాస్టరు పాల్గొని అట్టి ధ్యాన మహాయాగాన్ని సక్సెస్ఫుల్ చేయవలసిందిగా ప్రతి ఒక్క మాస్టర్ని కోరుకుంటున్నాను.